భూగోళం పుట్టుక కోసం రాలిన పరిణామాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన ఆకాశంలో కానరాని వాస్తవ్యంగా.
పాట పాడినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఈ అంశాలపైన అనేకమైనటువంటి విషయాలు తెలియడం కాకుండా మీరు తెలుసుకోవడంతో పాటు ఈ యొక్క ప్రోగ్రాం వల్ల ఎంతో కొంత ఉపయోగం జరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ.
రెండు వందల ముప్పై ఐదు డెడ్ బాడీలు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటకలో ఉన్న మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ విద్యార్థుల చదువు కోసమై డొనేట్ చేయడం జరిగింది. అలాగే రెండు వందల పది awareness programs schools, college, N G O, senior citizens, మహిళా సంఘాల్లో ఈ రక్తదానం, నేత్రదానం, అవయదానం, శరీరదానం మీద అవేర్నెస్ చేయడం జరిగింది. టాబ్లెట్ టానిక్ కొనుక్కున్నాడు. మనిషి నుండి మనిషే ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. అయితే ఈ రక్తాన్ని మన మనకు ఆటో.
ప్రిన్సిపల్ డాక్టర్ జాన్ మిల్టన్ గారు కార్యక్రమంలో విజ్ఞానం నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు జాతీయ సైన్స్ దినోత్సవం వరకు తెలంగాణ సోమశిలలో మొదలు తెలంగాణ జిల్లాలో జరుగుతున్న ప్రకృతి వైజ్ఞానిక యాత్రలో మాతో పాటు పాల్గొంటున్న యాత్ర కోఆర్డినేటర్ టీపీటీఎల్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ గారు, కళాశాల లెక్చరర్స్ స్టాఫ్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ విజ్ఞాన అభినందనలు. ప్రకృతిని కాపాడుకుందాం, వైజ్ఞానికతను పెంపొందిద్దాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందామనే ఉద్దేశంతో, లక్ష్యంతో ఈ ప్రకృతి వైజ్ఞానిక యాత్ర కొనసాగుతుంది. ఎందుకని ఈరోజు ప్రత్యేకంగా ప్రకృతిని, వైజ్ఞానికతని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది, మా మేము ఎందుకు ఈ యాత్రను చేపట్టామనేది మాట్లాడదాం. మనిషి ఆధునిక వైజ్ఞానిక మానవుడిగా మానవులుగా ఎదగడానికి తోడ్పడిన అంశాలు మనం కనుక చూస్తే, ఆదిమ మానవుల కాలంలో చెట్టు తొర్రల్లో, కొండ గుహల్లో బ్రతికిన మానవులు ప్రకృతిలో ఏ ముడి సరుకు దొరికితే ఆ ముడి సరుకును, నేచర్లో దొరికే రా మెటీరియల్ రా మెటీరియల్గా వాడుకున్న మానవులు నేడు విశ్వాంతరాల సత్యాలను శోధిస్తూ, పరిశోధిస్తూ విని వీధుల్లోకి దూసుకెళ్లగలిగిన అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా, వైజ్ఞానిక ఆలోచన ద్వారా మాత్రమే సాధ్యమైంది తప్ప there is no another way. అందుకే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ హెచ్ To develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని చెప్పి దేన్ని వినియోగించుకుని వెళ్ళారు? Science and technology. అంగారక గ్రహం మీదకి మనం రోవర్స్ పంపించాం. ఎలా పంపాం? మిత్రమా, ఏ జీవజాతికి లేని ఒక ప్రత్యేకమైన విలక్షణమైన ఆర్గాన్ సిస్టమ్ ఈ భూమి మీద. There are many many species are there. జలచరాలు ఉన్నాయి, సముద్రాల్లో జల నీళ్ళలో ఉండేవి, పురుగులు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి, రెప్టైల్స్ ఉన్నాయి, మమ్మేల్స్ ఉన్నాయి, సరీసృపాలు, క్షీరదాలు, పక్షులు, బర్డ్స్, అనేక రకాల జీవజాతులు ఉన్నాయి. కానీ ఏ జీవజాతికి లేని ఒక ప్రత్యేకమైన సంక్లిష్టమైన ఉన్నతమైన ఆర్గాన్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్, అందులో ఉన్నతమైన బ్రెయిన్ మానవాళికి మాత్రమే ఉంది, మాత్రమే ఉంది. ఎందుకని ఈ స్పీషీస్ కి వచ్చింది? ఇది ఏదో ఒకటి హాంఫట్టనో ఇంకోటి అంటానో ఇంకోటి అంటానో రాలేదు. ఏ ఎముకను ఇట్లా చేస్తేనో ఇంకోటి ఏదో చేస్తేనో రాలేదు. ఎలా వచ్చింది? ఈ మానవ రూపం కోసం నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల పరిణామం జరిగింది. అంతకు ముందు పదమూడు వందల కోట్ల సంవత్సరాల పరిణామ ఫలంగానే విశ్వం ఈ రూపంలోకి వచ్చింది. చందమామ మీదకి మనం పోగలిగి, అక్కడ ల్యాండ్ అవ్వగలిగి, మార్స్ మీదకి ఒక రోవర్ని పంపగలిగిన మనం ఎక్కడ కొట్టుమిట్టాడుతున్నామని చూస్తే ఎక్కడ కొట్టుమిట్టాడుతున్నామని చూస్తే ఒక ఆయన వస్తాడు. కుంటివారు నడిచెదరు, గుడ్డివారు చూచెదరు, మూగవారు మాట్లాడెదరు. ఫైవ్ ఫైవ్ సతాన్ వదిలిపోయావు, సతాన్ వదిలిపోయావు అంటే కింద పెట్టి ఊగుతా ఉంటారు. చూస్తున్నారు కదా, ఆయిల్ చుక్కలు తీసుకొని ప్రేయర్ అదేంది క్యాన్సర్ పేషెంట్ నోట్ల చుక్కలు ముద్దలు తినిపిస్తూ రాత్రి చెప్పెడుతూ చందమామ రావే జాబిల్లి రావే అని పాటలు పాడేటోళ్ళు. పాడేటోళ్ళ పాడేటోళ్ళ కాదా? మరి నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు చందమామ రావే రావే అని పాడుతా ఉన్నారు కదా ఎన్నో వేల ఏళ్ళ నుంచి, వస్తుందా వస్తుందా చందమామ మన ఇంటికి ఎప్పుడన్నా వచ్చిందా? వచ్చిందా? కోటి పూలు తెచ్చిందా? బంతి పూలు తెచ్చిందా? ఇప్పుడు చందమామ రావే రావే అంటే రాకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అది రాకపోతే ఏం చేయాలి? మనమే వెళ్ళారు ఎవరన్నా? వెళ్ళారా ఎవరైనా మనుషులు వెళ్ళారా? Neil Armstrong the first person Who landed on moon? ఆదివారం అమావాస్య రోజు వెళ్ళండి అని వెళ్ళిన దొరకలే. స్వా అదే శ్మశానాలకు వెళ్ళమన్నారు, వెళ్ళిన దొరకలే. కానీ ఈ మధ్య కాలేజీల్లో స్కూళ్ళల్లో దయ్యాలు జరుగుతున్నాయి అని మా పిల్లలు భయపడతా ఉన్నారు, మీరు వచ్చి మా పిల్లలకి అవేర్నెస్ కలిగించాలి సార్ అని అడుగుతా ఉంటారు. తర్వాత ఈ బళ్ళ చుట్టూ కాలేజీ చుట్టూ తిరగడం మొదలుపెట్టి వీడికి అర్జెంట్గా చదువుకోవాలని ఇంత ప్రేమ ఎందుకు పుట్టిందబ్బా అని నేను ఆలోచించడం మొదలు పెడితే, ఎప్పుడైతే ఎప్పుడైతే తర్వాత సాయంత్రం అయితే చాలు మన పిల్లలకి పరాయ్ పరాయ్ అని.
ఈరోజు మనం భద్రాచలం ప్రభుత్వ కాలేజీలో చదువుతున్నామంటే అనేక మంది త్యాగాలు చేస్తే మనం ఇక్కడ ఇవన్నీ జరుగు ఉన్నాయి. స్వాతంత్రం రాకముందు ఇట్లా చదువుకునే అవకాశం లేదు. ముఖ్యంగా గిరిజనులకు అవకాశమే లేదు. భద్రాచలం కొండల్లో మన్ కనీసం వైద్యం కూడా లేని పరిస్థితి ఉండేది. కానీ ఈ భద్రాచలం అడవుల కోసమే కాదు, మొత్తం అడవుల కోసం కూడా రక్షించబడాలి. ఈ అడవుల్లో ఎవరో పెత్తనం ఉండొద్దని చెప్పేసి కొమురం భీం ఎప్పుడో జల్ జంగిల్ జమీన్ అని చెప్పేసి కొట్లాడి ఆయన త్యాగం చేసిన ఫలితంగా అడవుల కోల్లో కూడా కొన్ని హక్కులు వచ్చినాయి, అడవులలో భూములు వచ్చినాయి, అడవులలో కొన్ని ఫలితాలు వస్తున్నాయి.
మేము చదువుతో పాటు ఇప్పుడున్నంత సాంకేతికత లేదు అప్పుడు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అప్పుడు లేవు, ఇప్పుడున్నటువంటి హాస్టల్స్ లేవు, ఇప్పుడున్నటువంటి ఫెసిలిటీస్ లేవు, ఇప్పుడున్నటువంటి విజ్ఞానం లేదు. ఆ పరిస్థితులలో ఆ రోజుల్లో చదువుతో పాటు మన సమాజానికి ఏదో కొంత విజ్ఞానాన్ని ఇవ్వాలనే ఆలోచనతోటి మేము డాక్టర్ భానుప్రసాద్ గారి ఆధ్వర్యంలో హేతువాద మహాసభలు పెట్టి ఇప్పుడు మన ఎవరైతే రమేష్ గారు చేస్తున్నారో ఈ పోరాటాలన్నీ ఫార్టీ ఇయర్స్ బ్యాకే చేశాం మేము అని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను నేను. ఈ విజ్ఞానం అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ కళాశాల ఆవరణ నుంచే నేర్చుకున్నాం మేము. ఇక్కడే నాయకత్వం చేశాం. ఈ సమాజాన్ని మార్చగలిగేటటువంటి శక్తి ఈ మహిళలకే ఉంది. కాబట్టి మీరు కూడా సావిత్రిబాయి పూలేలాగా మిగతా వాళ్ళలాగా ఎవరైతే సమాజానికి అంకితమై పనిచేస్తారో వాళ్ళలాగా చెయ్యాలని మేము కూడా ఇదే భద్రాచలం చదువుకొని ఇక్కడికే వచ్చి మాకు తెలిసింది ఈ నలభై సంవత్సరాల్లో చేశాము. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, అయినా నిలబడ్డాం. మా అబ్బాయి డాక్టర్ అయిండు, ఖచ్చితంగా ఇదే ఉదయ హాస్పిటల్ ఇక్కడే పెట్టి ఎక్కడైతే మేము ఇబ్బందులు పడ్డామో అక్కడనే మేము హాస్పిటల్ పెట్టగలిగాం, నిలబడగలిగాం, గొప్ప డాక్టర్ కూడా పేరు తెచ్చుకోగలిగాం. చాలా మంది సమాజాన్ని చైతన్యం చేస్తారు, పది మందికి ఆదర్శంగా నిలబడతారు, అట్లానే వాళ్ళు కూడా నిలబడతారు. మనం ఒకటి గుర్తు ఏం కాదులే అనుకుంటాం. అందుకే అందుకే వాళ్ళని క్షమిస్తున్నాం మనం, వాళ్ళ తప్పులను క్షమిస్తున్నాం, అట్లా సమాజంలో వచ్చే వాటిని కూడా క్షమిస్తున్నాం. కానీ సమాజంలో ఇంతకంటే భయంకరం వాళ్ళని క్షమించడం కంటే వాళ్ళు మాత్రం ఆ బంధువు మంచి కోసం తిరిగే వాళ్ళకు మాత్రం మనం వాళ్ళ అంటే మనం ఉండట్లేదు. ఇదేదో రాజకీయ ప్రయోజనం మనం మన జ్ఞానాన్ని మనం అందిపుచ్చుకొని ఏది ఎక్కడ.
ఆ దోపిడీ దెయ్యాన్ని వదిలించడానికే రాజ్యాంగం ఉంది. మరి ఆ రోజుల్లో కూడా ఇప్పుడున్న సార్లాంటి క్రీస్తుకు పూర్వం కూడా ఈ మూఢత్వాన్ని వదిలించడానికి చార్వాకులు లాంటి వాళ్ళు వచ్చారు తెలుసు. సార్ వాళ్ళ బుక్స్ మీరు చదివితే చాలా అద్భుతమైన బుక్స్ ఉంటాయి వాళ్ళు. ఇప్పుడున్న ఈ ప్రమాదకరమైన దెయ్యం ఏంటి అంటే దోపిడీ దెయ్యం. మన రాజ్యాంగం మొత్తం దాని యొక్క సారాంశం ఏంటంటే దోపిడీ నుంచి భారతీయుల్ని రక్షించడమే దాని యొక్క లక్ష్యం అంబేద్కర్ గారు. ఈ దోపిడీ దెయ్యం ఏం చేస్తుందంటే అది కుల రూపాన్ని మార్చుకుంటుంది ఈ దెయ్యం, మతం రూపం మార్చుకుంటుంది ఈ దెయ్యం. అలాగే ఈ దెయ్యం అనేక రకాలైన రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని, ఉద్యోగుల్ని తన అనుయాయులుగా మార్చుకుంటా ఉంటుంది ఈ దెయ్యం.
ముందుగా రమేష్ గారికి పాదాభివందనాలు, మా గురువు గారైనటువంటి జాన్ మిల్టన్ సార్కి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు. వృక్షం మే నిలుపంగ గాలి నిడి ప్రాపృచ్చేయగా మానవాళికిన్, వృక్షం మే గద భావి సంతతుల జీవింపగా కాపాడువో వృక్షో రక్షతి రక్షితమ్ము. యువత గురించి ఒక రెండు లైన్లు మాట్లాడటం జరుగుతుంది. రెండు లైన్లు కూడా. మాదక ద్రవ్యాల మత్తులో తూలుతూ, కులమత కలహాల కొలిమిలో కాలుతూ, మాదక ద్రవ్యాల మత్తులో తూలుతూ, కులమత కలహాల కొలిమిలో కాలుతూ, పబ్జీలు ట్విట్టర్లు ఫేస్బుక్కులంటూ సైబరు బిలు సతమతమవుతూ, చిత్తు కాగితంల చిత్తైపోతూ దిగజారిపోతుందమ్మ యువత, చేజారిపోతుందమ్మ తెలంగాణ భవిత. మాదక ద్రవ్యాల మత్తులు తూలుతూ, కులమత కలహాల కొలిమిలో కాలు, పబ్జీలు ట్విట్టర్లు ఫేస్బుక్కులంటూ సైబరు బిలు సతమతమవుతూ దిగజారిపోతుంది యువత, చేజారిపోతుంది తెలంగాణ భవిత.
దాదాపుగా తెలంగాణ రాష్ట్రం అంతా రమేష్ సార్ చేసుకుంటూ సైంటిఫిక్ టెంపర్ మరియు ప్రకృతి గురించి మాట్లాడుకుంటూ రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జే సార్ కూడా రావాలి, జయరాజ్ సారు రాలేకపోయారు.
నిన్న ఒక్కరోజు బిఫోరే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మాకు పర్మిషన్ ఇచ్చిన జాన్ మిల్టన్ సార్కి ఒకసారి క్లాస్ చెప్తూ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు అప్డేట్ చెప్తూ ఎలా సార్ వస్తున్నారా రావట్లేదా, తొందరగా సార్ చేయొద్దు సార్ అని చెప్తున్నా మేడం నాగ సమీరా మేడంకి నిజంగా చెప్తున్నా madam, thank you madam, thank you so much. అదే అదేవిధంగా ఇలాంటి క్లాసులు కానీ ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు కానీ వినాలన్నా ఉండాలన్నా వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉండాలి. మీ అందరికీ అలాంటి నాలెడ్జ్ ఉందని మీ అందరం భావిస్తూ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేసుకోవాలని మీ పర్మిషన్తో మీ అనుమతితో మళ్ళీ ఇలాంటి ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
వాళ్ళకి ఇచ్చిపోయిందమ్మా మధు మహేష్ స్పెషల్. మహేష్
ఇక్కడే కాలేజీలో ఉన్నాయి. మాట్లాడాలి వెంకన్న ఏడు మీ పిల్లలందరూ
మళ్ళీ ఇది ఫీల్ అయ్యి అంటే ఇటు పోదాం అటు పోదాం అంటే మళ్ళీ అటు ఇబ్బంది అవుతుంది.
కార్యక్రమం చేస్తారు.